Suma Kanakala host చేస్తున్న సుమా అడ్డా తాజా ఎపిసోడ్లో రచ్చ మామూలుగా జరగలేదు. యాంకర్ స్పెషల్ కావడంతో నలుగురు లేడీ యాంకర్లు గెస్టులుగా వచ్చారు. Gayatri Bhargavi, శిల్పా చక్రవర్తి, Geetha Bhagath, Vindhya సుమా అడ్డాలో సందడి చేశారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ ప్రోమో కూడా ఆకట్టుకుంటోంది. అందరిపై పంచులు వేసే సుమాపై రివర్స్ పంచులు పేలాయి. యాంకర్ Vindhya, Geetha Bhagath ఎంట్రీ ఇవ్వడంతోనే ఇద్దరూ బాంబే యాంకర్లు అయిపోయారే ఈ మధ్య అని సుమా అన్నారు. ఇక్కడ మీరు ఏ స్లాట్ వదలడం లేదు కదా, అందుకే అక్కడికి వెళ్లాల్సి వచ్చిందంటూ Vindhya కౌంటర్ ఇచ్చింది. ఆ తర్వాత Geetha Bhagath, సుమా కలిసి చిన్న స్కిట్ చేశారు. సుమా హాస్టల్ వార్డెన్ కాగా స్టూడెంట్ రోల్ చేసింది గీత. మీ అమ్మా నాన్న నా మీద నమ్మకంతో హాస్టల్ ఇక్కడ పెడితే నువ్వేమో అంటూ సుమా అంటే, మీ మీద నమ్మకంతో ఇక్కడ పెట్టలేదు, శంషాబాద్లో మా సైట్ అమ్మకంతో పెట్టారు, అంత ఫీజు కడుతున్నామని గీత పంచులు వేసింది. ఇక శిల్పా చక్రవర్తి అయితే తన బాయ్ ఫ్రెండ్ గుర్తుకు వస్తున్నాడంటూ క్రేజీ కామెంట్ చేసింది. ఒక స్టూడెంట్ పుషప్స్ చేస్తుంటే అతన్ని చూస్తుంటే బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తున్నాడని చెప్పింది. పెళ్ళైతే ఇద్దరు పిల్లలు ఉండేవారు, మళ్ళీ బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తున్నాడంటూ సుమా అంటే, ప్రేమకు వయసుతో సంబంధం లేదు మేడం అంటూ శిల్ప కవర్ చేసింది. పైగా ఒకసారి బాయ్ ఫ్రెండ్తో తిరగడానికి బయటకు వెళ్ళినప్పుడు డ్యాన్స్ చేశాం, ఆ తర్వాత ఆహు అంటూ తెగ మెలికలు తిరిగింది. దీంతో మిగిలిన వాళ్ళు కూడా హాహు అంటూ వంతు పలికారు. దీంతో అంతా నవ్వేశారు. షోలో నలుగురు లేడీ యాంకర్లు పూర్తిగా రచ్చ చేశారు. ప్రస్తుతం Suma Adda Latest Promo తెగ వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. సుమ కనకాల హోస్ట్ చేస్తున్న సుమా అడ్డా తాజా ఎపిసోడ్లో రచ్చ మామూలుగా జరగలేదు. యాంకర్ స్పెషల్ కావడంతో నలుగురు లేడీ యాంకర్లు గెస్టులుగా వచ్చారు. Gayatri Bhargavi, శిల్పా చక్రవర్తి, Geetha Bhagath, Vindhya సుమా అడ్డాలో సందడి చేశారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ ప్రోమో కూడా ఆకట్టుకుంటోంది. అందరిపై పంచులు వేసే సుమాపై రివర్స్ పంచులు పేలాయి. యాంకర్ Vindhya, Geetha Bhagath ఎంట్రీ ఇవ్వడంతోనే ఇద్దరూ బాంబే యాంకర్లు అయిపోయారే ఈ మధ్య అని సుమా అన్నారు. ఇక్కడ మీరు ఏ స్లాట్ వదలడం లేదు కదా, అందుకే అక్కడికి వెళ్లాల్సి వచ్చిందంటూ Vindhya కౌంటర్ ఇచ్చింది. ఆ తర్వాత Geetha Bhagath, సుమా కలిసి చిన్న స్కిట్ చేశారు. సుమా హాస్టల్ వార్డెన్ కాగా స్టూడెంట్ రోల్ చేసింది గీత. మీ అమ్మా నాన్న నా మీద నమ్మకంతో హాస్టల్ ఇక్కడ పెడితే నువ్వేమో అంటూ సుమా అంటే, మీ మీద నమ్మకంతో ఇక్కడ పెట్టలేదు, శంషాబాద్లో మా సైట్ అమ్మకంతో పెట్టారు, అంత ఫీజు కడుతున్నామని గీత పంచులు వేసింది. ఇక శిల్పా చక్రవర్తి అయితే తన బాయ్ ఫ్రెండ్ గుర్తుకు వస్తున్నాడంటూ క్రేజీ కామెంట్ చేసింది. ఒక స్టూడెంట్ పుషప్స్ చేస్తుంటే అతన్ని చూస్తుంటే బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తున్నాడని చెప్పింది. పెళ్ళైతే ఇద్దరు పిల్లలు ఉండేవారు, మళ్ళీ బాయ్ ఫ్రెండ్ గుర్తొస్తున్నాడంటూ సుమా అంటే, ప్రేమకు వయసుతో సంబంధం లేదు మేడం అంటూ శిల్ప కవర్ చేసింది. పైగా ఒకసారి బాయ్ ఫ్రెండ్తో తిరగడానికి బయటకు వెళ్ళినప్పుడు డ్యాన్స్ చేశాం, ఆ తర్వాత ఆహు అంటూ తెగ మెలికలు తిరిగింది. దీంతో మిగిలిన వాళ్ళు కూడా హాహు అంటూ వంతు పలికారు. దీంతో అంతా నవ్వేశారు. షోలో నలుగురు లేడీ యాంకర్లు పూర్తిగా రచ్చ చేశారు. ప్రస్తుతం Suma Adda Latest Promo తెగ వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో.